Ganesh నిమజ్జనానికి సంబంధించి హైదరాబాద్ లో నలుమూలల నుంచి వచ్చేటువంటి గణనాథులకు సంబంధించి ఇటు హుస్సేన్ సాగర్, తెలుగుతల్లి ఫ్లైఓవర్, ఎన్టీఆర్ మార్గ్ దగ్గర నుంచి కూడా హుస్సేన్ సాగర్ వరకు వచ్చి నిమజ్జనాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో డాన్సులు, డీజేలతో వచ్చి అందరూ కోలాహలంగా చేస్తున్న సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఎన్టీఆర్ మార్గ్ నుంచి మా ప్రతినిధి రజిత లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. సో రజిత, ఎన్టీఆర్ మార్గ్ లో ఎలా ఉంది కోలాహలం?
ఎస్ శ్వేత, ఉదయం నుంచి కూడా ఇక్కడ ఎన్టీఆర్ మార్గులో అయితే వినాయకుల నిమజ్జన కోలాహలాన్ని అయితే మనం చూస్తున్నాము. అయితే నవరాత్రులు పూర్తి చేసుకొని విశేష పూజలు అందుకున్న గణనాథుడు అయితే ఇక నిమజ్జనము చివరి దశకు చేరుకున్నాడు. నిమజ్జనం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే భక్తులు అశేషమైన భక్తులు అయితే ఇక్కడికి తరలి వచ్చారు. ముఖ్యంగా ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం కూడా ఇక్కడే ఉండడంతో ఉదయం నుంచి కూడా భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. భక్తుల రద్దీతో ఈ రోడ్ అంతా కోలాహలంగా మారిన పరిస్థితి ఉంది. అయితే గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంటే చాలు మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణేశుడు. ఒకప్పుడు గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంటే మహారాష్ట్ర గుర్తొచ్చేది. ఇప్పుడు మహారాష్ట్రను తలదన్నేలా కూడా హైదరాబాద్ లో ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఇక ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనోత్సవం అయితే మరో ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఈ నిమజ్జనోత్సవాన్ని చూడడానికి రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేలాది సంఖ్యలో తరలి వస్తారు. ఈ నేపథ్యంలోనే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిహెచ్ఎంసీ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నిమజ్జనానికి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ రోజు ఉదయం 6:30కు ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర అయితే మొదలైంది. శోభాయాత్ర అనంతరం ఖైరతాబాద్ మహాగణపతి ఇక్కడ ఎన్టీఆర్ మార్గులోకి వచ్చాడు. క్రేన్ నెంబర్ 5 దగ్గర ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం కూడా జరిగింది. అయినప్పటికీ నిమజ్జనం చూడడానికి వేలాది మంది భక్తులు అయితే వేచి ఉన్నారు. నిమజ్జనం చేసిన వెంటనే ఆ మహాగణపతి అయితే నీటిలో మునిగిపోయాడు. ఈ నేపథ్యంలో వచ్చిన భక్తులంతా కాస్త నిరాశకు గురైనప్పటికీ కూడా మొత్తానికైతే వేడుకలు ఘనంగానే జరిగాయి. ఇక చూసుకుంటే ఉదయం నుంచి కూడా నగర నలుమూలల నుంచి కూడా గణపతులను తీసుకొని అయితే ఇక్కడ నిమజ్జనానికి తరలి వచ్చారు. ఉదయం కొన్ని గణపతుల నిమజ్జనం అయితే జరిగింది. మధ్యలో ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అయిపోయింది. ఇప్పుడు ఇక మళ్ళీ గణపతులను వివిధ ప్రాంతాల నుంచి తీసుకొస్తున్న భక్తులు అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. ఈ రోజు రేపు కూడా ఇలానే భక్తుల కోలాహలం ఉండనుంది. ఎందుకంటే ఈ రోజు రేపు కూడా నిమజ్జనాలు చాలా వరకు కానున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే బాలాపూర్ గణపతి నిమజ్జనం కూడా ఈ రోజు ఉంది. బాలాపూర్ గణపతి నిమజ్జనము, బాలాపూర్ అయితే శోభాయాత్ర జరుగుతుంది. బాలాపూర్ గణపతిది లడ్డు వేలంపాట అయితే ముగిసింది. ఇప్పటికే లడ్డు వేలంపాట గత సంవత్సరానికితో పోల్చుకుంటే ఇంకా 3 లక్షలు ఎక్కువగానే పలికింది. గత సంవత్సరం 27 లక్షలు పలికితే ఈ సంవత్సరం అయితే 30 లక్షలకు బాలాపూర్ లడ్డు వేలంపాట అయితే వేలంపాటలో గెలుచుకున్నారు. మొత్తానికి చూసుకుంటే బాలాపూర్ గణేష్ శోభాయాత్ర కూడా ఇక్కడ నుంచే జరుగుతుంది. ఎన్టీఆర్ మార్గ్ నుంచే బాలాపూర్ గణేశుడు వెళ్ళి ట్యాంక్ బండ్ లో నిమజ్జనం అవుతాడు. కాబట్టి ఇక్కడ భక్తుల కోలాహలం అయితే ఇంకా అలానే ఉంది అని చెప్పొచ్చు. ఇక నార్మల్ గా వస్తున్న గణేష్లను కూడా చాలా మంది భక్తులు అయితే తీసుకొని వస్తున్నారు. అయితే వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే అటు జిహెచ్ఎంసీ అధికారులు అన్ని ఏర్పాట్లను చేశారు. భక్తులకు వాటర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో భక్తులకు 30 లక్షల వాటర్ ప్యాకెట్లను అయితే అవైలబుల్ ఉంచారు. ఇంకా ఎవరికైనా అవసరం ఉంటే ఆహారాన్ని కూడా అవైలబుల్ ఉంచారు. మహిళా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా she toilets ను కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి అతిపెద్ద ఘట్టమైనటువంటి ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అయితే ముగిసింది. ఇక బాలాపూర్ మహాగణపతి నిమజ్జనం అయితే ఉంది అని చెప్పొచ్చు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా బాలాపూర్ మహాగణపతి నిమజ్జనం జరగనుంది. ఈ నిమజ్జనం దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే ఖైరతాబాద్ నిమజ్జనం కూడా పూర్తి భారీ బందోబస్తు మధ్యన జరిగింది. ఇక బాలాపూర్ గణేష్ నిమజ్జనం కూడా ఇంతే బందోబస్తు మధ్య మొత్తం 25,000 మంది పోలీసులు ఇక్కడ డ్యూటీలో ఉన్నారు. జిహెచ్ఎంసీ అధికారులు కూడా 3 బృందాలుగా ఏర్పడి అయితే ఇక్కడ పనులు కొనసాగిస్తున్నారు. మొత్తానికి నిమజ్జనాలు అయితే ప్రశాంతంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. Shweta.
Right Rajitha, thank you.